Jubilee Hills ఎన్నికలు వచ్చినాయి, అందరూ ఓటేయండి అని మా పార్టీకి వేయండి మా పార్టీకి వేయండి అని అంటారు. మీరు ఏ పార్టీకి వేద్దాం అనుకుంటారు?
టీఆర్ఎస్కే వేస్తాం, KCR కే.
అంతేనా?
KCR కే వేసేది, KCR కే, KCR ఏ గెలవాలి, KCR ఏ రావాలి.
మరి సీఎం రేవంత్ రెడ్డి అయింది ఆరు గ్యారంటీలు.
రేవంత్ రెడ్డి ఏం చేసిండు? ఏం చేయలే కదా. ఏం చేసిండు? ఒక ఫ్రీ పీర్ పీరి ఫ్రీ బస్సు పెట్టిండు అంతేగా. రేషన్ షాప్ సన్న బియ్యం ఇస్తాడు అంతే.
ఇప్పుడు పుట్టింటికి అత్తగారింటికి పోవడానికి మంచిగా ఏదైనా సినిమాలకి షికార్లకి ఏదైనా ఫంక్షన్ పోవడానికి మీకు బస్సులు పెట్టిరుగా.
ఏమో ఇంకా లొల్లులు పెట్టిస్తాడు వాడు. వాడు లొల్లులు పెట్టిస్తాడు, ఆడోళ్ళకు తన్నుకునటానికి చేస్తాడు. తన్నుకుంటారు కదా ఆడోళ్ళంతా ఈ ఫ్రీ బస్కు. ఇక ఏం వాడు ఏం చేసిండు రేవంత్ రెడ్డి? ఏమి చేయలే. వాడు రాడు, రానియ్యం కూడా. వాడు రాడు, రానియ్యం.
మరి ఇక్కడ jubilee hills నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారంటావు?
KCR ఈ అది కారు గుర్తు, కారు గుర్తు, కారే చేయి గుర్తు దేనికి వస్తుంది?
అంతేనా? మరి వాళ్ళేంది మా చేయి గుర్తే గెలుస్తుంది అంటారుగా?
ఏం చేసిండు ఆయన? ఏం చేస్తాడు అయ్యా?
చేయట్లేడా?
ఏం చేస్తలేడు కదా. నాలుగు వేల పింఛన్ అన్నాడు, నాలుగు వేల పింఛన్ లేదు. ఈ వితంతులకు ఆరు వేలు అన్నాడు, ఆరు వేలు లేవు. ఆ KCR ఇచ్చిన పింఛనే వాడు చక్కగా ఇస్తలేడు కదా.
ఎందుకు నెల నెల రావట్లే?
ఫస్ట్ ఫస్ట్కి ఇచ్చేది, ఫస్ట్ ఫస్ట్కి ఇచ్చేది వాడు. ఫస్ట్ అయిపోయినా నెల నెల కూడా వస్తలేదు.
నెల నెల పింఛన్ రావట్లే?
ఇరవై ఎనిమిదో తారీఖు వస్తుంది ఫస్ట్కి వచ్చేది.
ఎవరిని?
ఇరవై ఎనిమిదో తారీఖు వస్తుంది ఫస్ట్కి వచ్చే పింఛన్. ఇరవై ఎనిమిది ఒక నెల వాని పైనే ఉంచుకుంటాడు.
అంటే ఎవరైనా టీవీ వాళ్ళు వచ్చి అడిగితే కే ఇట్లా చెప్పురే అని KCR పార్టీ వాళ్ళు అన్నారా?
ఎవరు చెప్పుడు అవసరం లేదు. నాకు పింఛను వస్తుంది కదా, నేను పింఛని, నాకు మా ఆయన లేడు, నాకు ఇద్దరు ఆడపిల్లలు, మా ఆయన లేడు, అందుకే నాకు పింఛను గురించి నేను మాట్లాడతాను. వాడు ఏం చేసింది? ఏం లేదు. KCR ఇచ్చిందే, ఏదైనా KCR చేసిందే. వీడు ఇండ్లు ఇస్తాడు
ఇప్పుడు KCR కూడా ఒక పది సంవత్సరాలు పరిపాలించిండు, ఏం చేసిండు అమ్మ రాష్ట్రానికి?
కదా, రోడ్లు వేయించిండు, రైతు బంధు ఇచ్చిండు. KCR రైతు బంధు ఇచ్చిండు.
KCR ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి వచ్చిందా?
KCR కళ్యాణ లక్ష్మి, అదే కళ్యాణ లక్ష్మి వచ్చింది. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి లేదు, రైతు బంధు లేదు, ఏమి చేస్తలేడు ఆయన, ఏమి రాడు కూడా.
మరి తులం బంగారం ఇస్తా పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళకి అన్నాడుగా సీఎం రేవంత్ రెడ్డి.
అదే తులం బంగారం, గుర్జ బంగారం కూడా ఇయ్యలే కదా వాడు ఇప్పటి వరకు. వాడు ఇప్పటి వరకు ఇచ్చిండా బాబు? గుర్జ బంగారం కూడా ఇయ్యలేదు అసలు. వాడు ఎట్లా వస్తాడు? రాడు. వాడు రానియో రాడు. ఫ్రీ బస్సు పెట్టగానే ఆడోళ్ళంత ఎక్కి తన్నుకుంటానికి ఫ్రీ బస్సు పెట్టిండు, అయిపోయింది. వాడు ఏమన్నా వచ్చిండు? ఏం చేయలేదు. వాడు రాడు. KCR వేస్తాడు, KCR కే వేస్తాం ఓటు.
అంతేనా?
పక్కా KCR వేస్తాడు, KCR కే వేస్తాం ఓటు.
ఏంది మరి KCR అంటే నీకు ముఖంలో నవ్వు వస్తుంది, KCR అంటే కొంచెం ధైర్యంగా మాట్లాడుతున్నావుగా.
అంటే మరి అన్ని చేసిండు కదా KCR. ఆయన చేసిండా ఇప్పుడు? ఈ రేవంత్ రెడ్డి ఏం చేయలే కదా.
అంతేనా?
ఏం చేస్తాడు? ఏం చేయలేదు. వాడు ఏమైనా ఆడోళ్ళు మాట్లాడినట్టు మాట్లాడతాడు. నేను ఆడదాన్ని కదా, నేను ఆడదాన్ని మాట్లాడినట్టు కూడా మాట్లాడతలేడు కదా వాడు. వాడు ఏం మాట్లాడతాడు?
అట్లా అనొద్దులే, అట్లా
అది తొత్తురు తొత్తురు, నేననక తొత్తురు తొత్తురు, నాకనక తొత్తురు తొత్తురు అంత ఆగమాగం మాట్లాడతాడు. వానికి వాడే మా బయట పెట్టుకుంటాడు అని ఏదో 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 మాట్లాడుకుంటా.
ఆయన ఒక ముఖ్యమంత్రి కాబట్టి అట్లా అనొద్దు మనం. ఆయన ఒక ముఖ్యమంత్రి కాబట్టి అట్లా అనొద్దు మనం.
శివ
ముఖ్యమంత్రి కాబట్టి అట్లా అనొద్దు ఆయనని.
అట్లా అంట ముఖ్యమంత్రి ఏం చేసిండు? ఏమన్నా చేస్తే అరే చేసిండు కదా అని అనుకుంటాం. ఏం చేయలే కదా. ఇప్పుడు KCR ముఖ్యమంత్రి అయిండు, ఆయన చేసిండు కాబట్టి చేసినామని చెప్తాను. వీడు ఏం చేయలేదు కాబట్టి ఏం చేయలేదని చెప్తాను. అంతేగాని వాళ్ళు వాళ్ళేం పెట్టింది ఏమి లేదు. ఇంకా ఈయనే మాకు ఇచ్చింది రెండు వందల పింఛన్కి రెండు వేల రెండు వేల పదహారుల పింఛన్ ఇచ్చిండు.
KCR అంటేనే కొంచెం నవ్వుకుంటూ మాట్లాడుతున్నావు, సీఎం రేవంత్ రెడ్డి అంటేనే కోపంగా మాట్లాడుతున్నావు, ఎందుకు అట్లా?
KCR రేవంత్ రెడ్డి ఏం చేయలే కదా బాబు, ఏం చేసిండు?
అబద్ధాలు ఆడొద్దు, వాళ్ళు కూడా ఇస్తూనే ఉన్నారుగా, ఫ్రీ బస్ ఇస్తూనే ఉండే, నువ్వు పుట్టింటికి పోవాలంటే బస్సులో పోతూనే ఉంటివి, పోవట్లేవా బస్సులో?
అవసరమే లేదు. ఏంటిది పుట్టింటికి పోయేది? పుట్టింటికి పోయేది ఏంటిది? తనుకునటానికి ఆడళ్ళు తనుకునటానికి వాడు ఫ్రీ బస్ పెట్టిండు. వాడు ఏం చేసిండు? ఒక ఫ్రీ బస్ పెట్టంగానే ఆడళ్ళకి అయిపోయిందా?
అది కూడా మంచిదేగా, ఇప్పుడు నీకు ఊరికి పోవాలంటే బస్ కిరాయి మిగులుతుండేగా.
ఎక్కడికైనా బస్ కిరాయి పెట్టుకొని పోతూనే ఉన్నావు, వస్తూనే ఉన్నావు. ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టి ఆడళ్ళని తన్నుకుంటాను, ఆడోళ్ళు ఆడోళ్ళు తన్నుకుంటాను తప్ప కానీ ఏమి లేదు. ఆడోళ్ళు తన్నుకునటానికే వాడు ఫ్రీ బస్ పెట్టిండు అంతే తప్ప కానీ వాడు ఏం చేసిందేం లేదు. వాడు రాడు, రానియ్యం కూడా.
ఇక్కడ జూబ్లీ jubilee hills నియోజకవర్గంలో maganti gopinath గతంలో మూడు సార్లు ఎమ్మెల్యే చేసిండు, ఏమైనా డెవలప్ చేసిండా? ఈడ?
చేసిండు కదా ఆయన కూడా, అన్నీ చేసిండు కదా, అన్నీ చేసిండు. మరి ఈయన ఏమన్నా చేసిండా? ఇప్పుడు ఈయన ఏమి, ఇప్పుడు ఈయన పేరేందో Naveen Yadav ఏమన్నా చేసిండా?
Naveen Yadav పోటీ చేస్తుండు కాంగ్రెస్ నుంచి. అంటే వాళ్ళు కూడా అంటారు మేము చాలా సేవలు చేసినాం
ఈ గల్లీలోకి వెళ్ళి నడవనియం, మా కోట వేయకపోతే గల్లీలోకి వెళ్ళి నడవనియం, ఈ గల్లీలు ఎట్టెట్లా నడతారో అని అంటే ఆ మా ఎవరు?
అంటే ఆ మాట ఆయన అనలేదులే, సీఎం రేవంత్ రెడ్డి అంటుండు, మీ పథకాలు ఆపేస్తాను ఆయన అంటుండు.
అదే రేవంత్ రెడ్డి అయితే ఎవరైతే రేవంత్ రేవంత్ రెడ్డి తోటే కదా ఇప్పుడు ఈయన ఉండేది. మరి అట్లా అనవచ్చు. అట్లా అంటే ఎవరు ఓటేస్తారు చెప్పండి మీరే. అట్లా అనొద్దు కదా. ఏంటంటే అవ్వ అయ్యా అని బతిలాడుకోవాలి, బతిలాడుకొని ఓటు వేసుకోవాలి, గెలవాలి. అది తెలివి అంటారు.
ఒక్కసారి ఛాన్స్ ఇవ్వమంటారుగా వాళ్ళు.
ఒక్కసారి కాదు, అర ఛాన్స్ కూడా ఇయ్యరు.
జూబ్లీహిల్స్లో మేము గెలుస్తాం మేము గెలుస్తాం అంటూ వివిధ పార్టీల వాళ్ళందరూ కూడా ఎవరికి వాళ్ళు చెప్పుకుంటున్న పరిస్థితి. ఇక్కడ ప్రజల ఆదరణ ఎవరికి ఉంది అని అంటే మీరేం చెప్తారు మేడం?
డెఫినెట్గా బీఆర్ఎస్కే ఉంది అండి. ఎందుకంటే బీఆర్ఎస్ చేసినటువంటి పనులు ఏ పార్టీ కూడా చేయలేదు. కాంగ్రెస్ చేయలేదు, బీజేపీ చేయలేదు, ఏ పార్టీ కూడా చేయలేదు. ఖచ్చితంగా KCR గారు విజన్ ఉన్న నాయకుడు, తెలంగాణ ఉద్యమం నుంచి వచ్చినటువంటి నాయకుడు కాబట్టి ప్రజలు అడిగినవి అడగనివి చేసేటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి లీడర్ KCR గారండి. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇప్పుడు ప్రతి దగ్గర కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్ని హామీలు ఇచ్చిండ్రు, ఎన్ని ఇచ్చినా తెలుసు. ఆరు గ్యారెంటీలు ఇచ్చి వేస్ట్ చేసిండ్రు. ఫోర్ ట్వంటీ ఎవరైతే ఫోర్ ట్వంటీ అంటాం మనం, అంటే ఎవరైతే నేరం చేస్తారని ఫోర్ ట్వంటీ అంటాం మనం, అట్లాంటి ఫోర్ ట్వంటీ కాంగ్రెస్ అండి. కాబట్టి డెఫినెట్గా KCR గారు చేసినటువంటిది, maganti gopinath గారు కూడా ఇక్కడ నుంచి ఇంత ముందుకు నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నాడు, అతను కూడా మూడు సార్లు ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా ఉండి తను కూడా చాలా సేవలు ఈ నియోజకవర్గంలో అందించిండు. మళ్ళా వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారు, మైనార్టీస్ కూడా మా వైపు ఉన్నారు అని చెప్పేసి. మైనార్టీస్ వాళ్ళ వైపు ఉంటే అజరుద్దీన్కి మంత్రి పదవి ఇస్తేనే రేపు ఓట్లేస్తారు అనేటువంటి ఉద్దేశంతో ఇవ్వడం అనేది ఒక క్వశ్చన్ మార్కే కదా.
ఇప్పుడు ఒక విషయం చెప్పండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై నాలుగు నెలలు అవుతుంది దాదాపు. ఎప్పుడు ఇరవై నాలుగు నెలల క్రిందట ఇయ్యనటువంటి ఈ క్యాబినెట్ మినిస్టరు ఇప్పుడు ఇవ్వడానికి గల కారణం ఏంటంటే ఏం చెప్తారు?
అంతే, జస్ట్ ఒక స్ట్రెంగ్త్ అంతే. ఎందుకంటే ఎన్నికలలో గెలవాలి, ఎలాగైనా గెలవాలి అనేటువంటి ఒక తపన వాళ్ళ లోపల పడ్డది. కానీ వాళ్ళు కాళ్ళు కిందికి మీదకి, తలకాయ కిందికి మీదకి వేసి కాళ్ళు మీదకి వేసినా కూడా గెలిచే పరిస్థితి, ఓట్లేసే పరిస్థితి జనంకి లేరు. ఏడికి పోయినా ఎక్కడ పోయినా వాళ్ళని తిట్టనోడు ఎవరన్నా ఉన్నారా అండి? మీరే చూస్తుండొచ్చు కదా, చాలా తిట్టనోడే లేడు. ఎందుకంటే ఏది చేసినా బోగస్ మాటలు, ఒక్కటి కాదు ఒకటి కాదు, ప్రతిదీ బోగస్ మాటలే మాట్లాడిన తర్వాత ఒక ఆర్టీసీ బస్సులో మహిళలకి ఉచిత పథకం తప్ప వాళ్ళు ఇచ్చింది ఏది కూడా, ఏ పెన్షన్స్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ ఏవి కూడా ఇవ్వలేదు. మరి కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇస్తున్నటువంటి KCR గొప్పోడా? KCR కిట్ ఇచ్చినటువంటి KCR గొప్పోరా? కాంగ్రెస్ పార్టీ గొప్పదా? చెరువులని అన్నిటిని పునరుద్ధరీకరించినటువంటి KCR గొప్పోడా? ఏమీ చేయని ఉత్తగా అమాయక ప్రజలైనటువంటి హైడ్రా పేరు మీద అమాయక ప్రజల్ని పక్కకు దొలిచి పెద్ద పెద్ద వాళ్ళకు కొమ్ము కాసి వాళ్ళతో పర్సంటేజీలు మాట్లాడుకొని ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ సీఎం ముఖ్యమా అనేది జనాలు ఖచ్చితంగా ఆలోచిస్తున్నారండి. ఇప్పుడు సోషల్ మీడియా అయ్యింది, ఒకప్పుడు ప్రజలు కారు. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు తెలివిగా ఏదో డబ్బులు ఇస్తే ఓట్లు వేస్తారు అలాంటిది కాదు కదా. ఇప్పుడు అంత యూత్ ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఈ నియోజకవర్గంలో అన్ని రకాల ప్రజలు ఉన్నారు. కాబట్టి వాళ్ళు డెఫినెట్గా ఆలోచన చేస్తారు ఎవరికి ఓటేయాలి ఎవరికి అనేది. మీరు ఎక్కడ పోయినా ఏ ఊరు పోయినా ఏ వాడ పోయినా మళ్ళీ మాకు KCR గారే రావాలని అంటున్నారు తప్ప ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ రావాలన్నటువంటి ఒక్క నాదుడు కూడా మనకు వీధులలో కానీ కానీ ఊళ్ళల్లో కానీ కనిపించనంత లేదు.
అంటే KCR గతంలో పది సంవత్సరాలు పరిపాలించిండు తెలంగాణ రాష్ట్రాన్ని, అప్పుల కుప్పగా మార్చిపోయిండు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి కొన్ని సందర్భాల్లో కొన్ని సభలలో చెప్పినటువంటి పరిస్థితి.
ఒకవేళ అప్పుల కుప్పగా మార్చిన డెవలప్మెంట్ కూడా అంత వేసిండు కదా, ఈయన అంటున్నాడు అప్పుల కుప్ప అని చెప్పేసి. నేను
అంటే డెవలప్మెంట్ ఏం చేసిరంటే ఏం చెప్తారు?
డెవలప్మెంట్ ఎందుకు చేయలేదంటే కళ్ళ ముందు కనిపించేటువంటి ఇవాళ హైదరాబాద్ ఇంత అభివృద్ధి చెందిందంటే ఎవరి ద్వారా చెందింది? ఊర్లల్లో ఒక రూపు రేఖలు మార్చి ఊర్లో ఉన్నటువంటి రోడ్లు కానీ నీకు శ్మశాన వాటికలు కానీ ఒక ఊరికి ఊరికి పోతే అసలు నిజంగా మనం ఊరు వచ్చినామా పట్నం వచ్చినామా అన్నటువంటి ఊర్లు డెవలప్ చేసిండ్రు. ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లలో నీకు ఖచ్చితంగా ఆఫీసులు పెట్టిండ్రు, ఎస్పీ ఆఫీస్ పెట్టినాడు, కలెక్టర్ ఆఫీస్ పెట్టిండ్రు. ఇన్నేళ్ళల్లో ఎప్పుడన్నా ఏ పార్టీ అన్నా చేసిందా అండి? చేయలేదు కదా. అట్లాంటి డెవలప్మెంట్స్ ఎన్నో చేసిండు. ప్రాజెక్టులు కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు కట్టిండు, ఎన్నో ప్రాజెక్టులు తీసుకొచ్చిండు KCR గారు. నువ్వేం చేసినావు? నేను ఏదో లంక బిందెలు ఉన్నా అందుకే వచ్చిన, లంక బిందెలు తీసుకోవడానికి సీఎం అయిందా ఆయన? కాదు కదా. కాంగ్రెస్ పార్టీ లంక బిందెలు ఉందని వచ్చినామని చెప్పి ఇట్లాంటి చిల్లర మాటలు మాట్లాడి అనవసరంగా ఆయన చిల్లర అవుతున్నాడు. నిజంగా చెప్పాలంటే ఒక ఒక సీఎంకి ఉండాల్సినటువంటి డిగ్నిటీ ఇవన్నీ కూడా ఉండాలి ఆయనకి.
మీ మీరు మీతో ఉన్నటువంటి సహచరులతో కలిసి ఇంటింటి ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాము. అయితే మీరు వెళ్ళి వాళ్ళని కలిసినప్పుడు వాళ్ళ ప్రజల స్పందన ఏ విధంగా ఉంది, మిమ్మల్ని ఎలా ఆదరిస్తున్నారండి? ఎందుకంటే మీరు అధికారంలో లేరు ఇప్పుడు ఇక్కడ, వాళ్ళ ఆదరణ ఏ విధంగా ఉంది మీకు
అధికారంలో లేకపోయినా ఉన్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని చూడంగానే వాడు ఆత్మీయంగా కౌగలించుకొని అమ్మ మేము మీకే ఓటేస్తాము అని చెప్పేసి ప్రతి ఆడబిడ్డ కూడా చెప్పడం జరుగుతుంది.
అంటున్నారా అట్లా?
డెఫినెట్గా. ఎందుకన్నారండి? ఎందుకంటే KCR పుట్టినప్పటి నుంచి చావు వరకు ప్రతి ఒక్క అంచెలంచెలుగా KCR గారు మార్
వాస్తవాలు చెప్పండి, ఎందుకంటే మీరు పార్టీ వాళ్ళు కాబట్టి పార్టీకి ఫేవర్గా మాట్లాడుతున్నారు అని అనుకోవచ్చా?
లేదండి. మీరు బయట మీరు చూడండి, అంటే బయట కూడా మీరు ఆలోచించి చూడండి, అడిగి చూడండి, నేను చెప్పే మాటలలో నిజమెంత ఉందో అబద్ధం ఎంత ఉందో మీకే తెలుస్తుంది కదా.
మీరు మాట్లాడే విధానంలో నిజమే చెప్తున్నారు అనుకుంటున్నాం, కానీ అడగాలి కదా. ఇప్పుడు ప్రజలకు తెలియాల్సినటువంటి బాధ్యత, తెలియాల్సినటువంటి బాధ్యత మీడియా మీద ఉంది కాబట్టి అడుగుతున్నాను.
మేము తెలంగాణ ఉద్యమ
వ్యక్తిగతంగా నాకు మీరంటే కోపం లేదు.
నేను తెలంగాణ ఉద్యమకారిని అండి. నేను తెలంగాణ సాహిత్యం మీద పిహెచ్డి చేసిన. నేను తెలంగాణ అంటే KCR గారితో అడుగడుగున నేను తిరిగా. టూ థౌజండ్ వన్ నుంచి మేమంతా కూడా అప్పటి నుంచి KCR గారితో తిరిగినాం. ఆయన ప్రతి వేసే అడుగు, తీసుకునే నిర్ణయం ఎలా ఉంటుంది, తను చే ఆయన ప్రతి మాటల్లో తెలంగాణ అభివృద్ధి, తెలంగాణ అభివృద్ధి తప్ప వేరే మాటనే ఉండదు. అందుకే తెలంగాణలో మారుమూల ప్రాంతాలలో ఎక్కడ ఏమున్నది, ఏం కావాలి అనేది ఒక ఉద్యమకారునిగా తెలిసి ఉంటుంది.
jubilee hills లో గెలిచేది ఎవరంటే ఏం చెప్తారండి?
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ సునీత గారే గెలుస్తారు, దీంట్లో డౌటే లేదు.